భాద్రపద అమావాస్య. ఈ భాద్రపద అమావాస్యనే మహాలయ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మహాలయ పక్షంలో చివరి రోజు. ఈ రోజు సూర్యగ్రహణంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఈ చెట్టును తాకితే చాలు జన్మల దరిద్రం తొలగిపోతుంది. కోటి జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది. పూర్వకాలంలో ఈ భూమి మీద జనం పుట్టడమే కాని మరణం లేక భూభారం పెరిగిపోయింది. ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా పలుకుతాడు. ఈ జనం కేవలం పుట్టడం తప్ప ఇక్కడి నుంచి వేరే లోకాలకు వెళ్ళకపోవడం వల్ల ఈ భూమండలమంతా భూభారం పెరిగిపోయింది అని బ్రహ్మదేవుడితో చెప్తాడు. దానికి బ్రహ్మదేవుడు ఆ మహాశివుణ్ణి ఏదైనా మార్గం చెప్పమని కోరగా ఈ భాద్రపద మాస అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుడి నుదుటి నుంచి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆమె ఈశ్వరుడితో ఇలా పలికింది. తండ్రి ఈశ్వరా, నన్ను ఏమి చేయమంటావు అని అడిగింది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుంచి బ్రహ్మదేవుడే నీకు తండ్రి, అతను ఏం చెప్తే అదే చెయ్యి అని సమాధానం చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఇలా పలుకుతాడు. ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తున్నాను కాని చంపడం లేదు. ఈ రోజు నుంచి ఆ జనాల్ని నువ్వు సంహరించు. వారు ఎంతకాలం బతకాలో నేను వారి నుదుటిన రాస్తాను. అలా వారి ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణం తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యం చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తములను మా లోకానికి పంపు అనగానే దానికి మృత్యుదేవత ఇలా పలుకుతుంది. ఓ బ్రహ్మదేవా, ఈ సంహారం నా వల్ల కాదు. అందరి శాపాలు నాకు తగులుతాయి. ప్రాణం తీసే పనిని నేను చెయ్యలేను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, ఓ మృత్యుదేవత, నీకు పాపం అస్సలు అంటదు. సృష్టికర్తలైన మేమే నిన్ను ఆజ్ఞాపిస్తున్నాము. ఇది సృష్టి ధర్మం అంటాడు. అయినా మృత్యుదేవత వినిపించుకోదు. దానికి బ్రహ్మ, ఓ మృత్యుదేవత, ఇది నీ కర్తవ్యం, తప్పకుండా చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత కన్నుల నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసిట్లో పట్టుకుని భూమి మీద చల్లుతాడు. అందులో నుంచి భయంకరమైన నిమిత్తములు పుట్టుకొస్తాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా పలుకుతాడు. ఓ మృత్యుదేవత, ఈ నిమిత్తాలు వెళ్ళి ప్రజల్ని పట్టుకుంటాయి. అప్పుడు ప్రజలు మరణిస్తారు. నువ్వు వారి ప్రాణం తీసేయి, నిన్ను ఎవరు ఏమీ అనరు అంటాడు.
ఈ నిమిత్తములే రోగాలకు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావడం, ప్రమాదం జరగడం, ఒకరినొకరు కొట్టుకోవడం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవడం, ఇలా కారణాలు జనాలకు తెలుస్తాయి. ఇలా ఫలానా కారణం వల్ల జనం చనిపోయారని వారు అనుకుంటారు. కానీ నీపై ఎటువంటి నెపము ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు అంటాడు బ్రహ్మదేవుడు. ఖచ్చితంగా వారు ఏదో ఒక కారణం వల్ల చనిపోతారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నిమిత్తములే రోగాలు కారణాలు అంటాడు. అందుకే ఇప్పటికే ఎవరైనా చనిపోతే ఫలానా కారణం వల్ల చనిపోయారని జనం మాట్లాడుకుంటారు. కానీ మృత్యువు వారికి గుర్తురాదు, మృత్యువుని వారు తిట్టరు. ఈ నిమిత్తములు నీ కన్నీళ్ల నుంచి పుట్టాయి, నీకు ఎటువంటి నింద రాదు అంటాడు బ్రహ్మదేవుడు. దాంతో మృత్యుదేవత సరే అని ఎవరినైనా తాను చంపే ముందు ఈ నిమిత్తాలను పంపి రకరకాల కారణాల వల్ల వారి చనిపోగానే వారి ప్రాణాలు తీసేసేది. అప్పుడు ప్రజలందరూ విపరీతంగా మరణించడం మొదలుపెట్టారు. ఇక అప్పుడు లోకంలో మరణాలు ఎక్కువయ్యాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు. దానికి ఆ మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవడానికి మృత్యుదేవత తన ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుందని గ్రహించాడు. ఇలా జనం వెంట వెంటనే చనిపోతూ ఉంటే దీన్నే మహాలయము అంటారు. అంటే తొందరగా లయం అవ్వడమని అర్థం. కాబట్టి ఇలా త్వరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి ఆయుష్ పూర్తయ్యే వరకు బతికేలా ఒక విధానాన్ని నేను ఈ రోజు నుంచి ఏర్పాటు చేస్తున్నాను అని భాద్రపద మాసంలో అమావాస్య రోజు, అంటే మహాలయ అమావాస్య రోజు ఈ వ్రతం చేస్తే వారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి తెలియజేశాడు. ఈ రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి మొదటగా విభూది ధరించాలి. అంటే మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులు ఉన్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుడి పూజ, ఆ తర్వాత మూడు రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే కంద, బచ్చలి, తోటకూర లేక అరటికాయ మూడిటిని త్రిమూర్తులకు నివేదన చెయ్యాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణు అష్టోత్తర శతనామాలు, ఈశ్వరుడి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు. ఇక ఈ కూరగాయలను స్వయంపాక దానంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈ రోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులకు చెప్పిన రహస్యమిది. అలాగే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య రోజే వచ్చింది. ఈ విధంగా ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు వంద సంవత్సరాలు భూమిని కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ వంద సంవత్సరాలు ఏకదాటిగా వర్షం కురుస్తుంది.
ఈ జల ప్రళయంలో లోకమంతా కొట్టుకుపోతుంది. దీన్నే మహాలయము అనే పేరు. కాబట్టి ఎవరైతే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారు వందేళ్లు అగ్నిలో కాలకుండా, వందేళ్లు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు సశరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళ్తాం. మళ్లీ సృష్టి మొదలయ్యేదాకా ఆ మహాశివుడి దగ్గరే ఉంటాం. అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది. కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలి అంటే ఈ మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారు నిండు నూరేళ్లు జీవించడంతో పాటు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులను భక్తితో ప్రతి ఒక్కరూ పూజించడం వల్ల చాలా మంచిది. అయితే సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్యలోపు లేదా ఈ అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య రోజు గోవుకు ఈ ఒక్కటే తినిపిస్తే చాలు, దరిద్రం అనేదే దరిచేరదు, అపర కుబేరులవుతారు. మరి సూర్యగ్రహణంతో కూడిన ఈ మహాలయ అమావాస్య రోజు గోవుకు ఏం తినిపిస్తే మన కష్టాలు తొలగి సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారికి జన్మలో దరిద్రం అనేదే దరిచేరదు, స్వర్గానికి చేరుకుంటారు. ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్తున్నాడు. ధర్మరాజా, నేను చెప్పే కథను శ్రద్ధగా విను. ఒక ఊరిలో శర్మ అనే బ్రాహ్మణుడు నివాసం ఉండేవాడు. ఆ శర్మను యముడు పిలిచి ఈ విధంగా ఉపదేశించాడు. అది ఏంటి అంటే, దానాల్లో నువ్వుల దానం గొప్పది. ఎందుకంటే నువ్వులను పితరులు ఇష్టంగా తింటారు. నువ్వులు ఆహారంగా తీసుకుంటే పాపాలు హరిస్తాయి. కనుక నీవు ఎల్లప్పుడూ నువ్వులను దానంగా ఇవ్వు. అదేవిధంగా వస్త్రదానం కూడా చెయ్యి. దీపదానం చేస్తే దేవతలు సంతోషిస్తారు అని యముడు స్వయంగా చెప్పాడు. కనుక నువ్వుల దానం చాలా గొప్పది, అంటే తిలదానం చాలా గొప్పది. ఇక సమగ్రంగా చెప్పాలి అంటే దానం చేయగలిగేవి మూడు: భూదానం, విద్యాదానం, అలాగే గోదానం. ఇంతకు మించిన దానాలు లేవు. గురువు శిష్యుడికి విద్యాదానం చేసినా భూదాన ఫలితం దక్కుతుంది. గోదానం కూడా భూదానంతో సమానమైనది. గోమయంతో దేవతా గృహాలు, పితృకార్యాలు చేసే గృహంలో అలికిన వాటికి పవిత్రత చేకూరుతుంది. జీవించి ఉన్నంతకాలం భోజనానికి ముందు ఆవుకు పిడికెడు గడ్డి పెట్టిన వారికి జీవితంలో అస్సలు దరిద్రమనే రాదు. అలాంటి వారు నేరుగా స్వర్గానికి చేరుకుంటారని యముడు తెలియచేశాడు. అదేవిధంగా ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్పడం ప్రారంభించాడు.
పూర్వకాలంలో ద్వారావతి నగరంలో ఒక బావిలో ఒక పెద్ద తొండ నివసిస్తూ ఉండేది. ఒకరోజు అది మనుషుల కంట పడింది. దాన్ని బావిలో ఉండనిస్తే నీరు పాడవుతుందని ఆ ఊరి జనం దానిని పెద్ద తాళ్లతో బయటకు తీయడానికి ప్రయత్నించారు. కానీ వారు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని బయటకు తీయలేకపోయారు. వారంతా శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చెప్పారు. ఇక శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి ఆ తొండను బయటకు తీశాడు. శ్రీకృష్ణుణ్ణి చూసి తాను నృగ మహారాజును అని సమాధానం చెప్పింది తొండ. ఇక శ్రీకృష్ణుడు దాన్ని గుర్తుపెట్టి, అయ్యా, అనేక గోవులను దానం చేసిన మీకు ఈ గతి ఎలా పట్టింది అని అడిగాడు. దానికి తొండ ఇలా సమాధానం చెప్పింది. ఏమని చెప్పేది కృష్ణ, నేను ఒకరోజు ఒక బ్రాహ్మణుడికి ఒక గోవును దానంగా ఇచ్చాను. ఆ బ్రాహ్మణుడు దాన్ని మేతకని బయటకు తరలిన సమయంలో ఆ గోవు మా గోవులతో కలిసి అలవాటు ప్రకారం మా మందలో చేరి మా ఇంటికి వచ్చేసింది. అది గోపాలకులు గమనించలేదు. మర్నాడు నేను దానం ఇవ్వడానికి గోవులను తెమ్మని గోపాలకులకు చెప్పగా వారు మిగిలిన గోవులతో నేను దానమిచ్చిన గోవును కూడా కలిపి తీసుకొచ్చారు. ఈ విషయం తెలియక నేను ఆ గోవును దానంగా ఇచ్చాను. ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు గోవును తోలుకుని పోతూ ఉండగా అంతకుముందు ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు తన గోవును వెతుకుతూ ఆ గోవును చూశాడు. ఆ గోవును చూసి, ఈ గోవును నాకు రాజుగారు దానంగా ఇచ్చారు అని అన్నాడు. దానికి రెండవ బ్రాహ్మణుడు కూడా ఇది రాజుగారు నాకు దానంగా ఇచ్చిన గోవు అన్నాడు. వారు కొంతసేపు వాదులాడుకుని చివరకు రాజుగారి వద్దకు గోవుతో సహా వెళ్లారు. రాజైన నేను జరిగింది విచారించి జరిగిన విషయం తెలుసుకున్నాను. ఒకసారి దానమిచ్చిన గోవును తిరిగి దానమివ్వడం పొరపాటు అని నాకు తెలుసు. కనుక పొరపాటు సరిదిద్దుకోవడానికి మొదటి బ్రాహ్మణుడికి ఆ గోవుకు బదులు లక్ష గోవులు ఇస్తాను అన్నాను. కాని దానికి మొదటి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఆ గోవు మా ఇంటి మహాలక్ష్మి, అది నా కుమారుడికి అడిగిందే తడువుగా పాలు ఇస్తుంది, కనుక నాకు ఆ గోవే కావాలి అన్నాడు. ఇక నేను రెండో బ్రాహ్మణుడితో ఆ గోవుకు బదులు మనులు బంగారం ఇస్తానని దాన్ని తిరిగివ్వమని అడిగాను. కాని అతను, మీ రాజ్యం మొత్తం ఇచ్చినా నాకు వద్దు, నాకు దానంగా ఇచ్చినా గోవే కావాలి అన్నాడు. ఇక ఆ తర్వాత నాకు మృత్యువు సంభవించి నేను యమధర్మరాజు వద్దకు వెళ్ళాను. యమధర్మరాజు ప్రేమతో ఇలా పలికాడు, రాజా, నీవు ఎన్నో దాన ధర్మాలు చేశావు, నీకు చాలా పుణ్యం వచ్చింది. కానీ నీవు ఒకసారి దానంగా ఇచ్చిన గోవును తిరిగి దానంగా ఇచ్చావు. తెలిసి చేసినా తెలియక చేసినా అది పాపమే కనుక నీకు ఇటువంటి దుర్గతి సంభవించింది. కనుక నీవు ముందు దుర్గతి అనుభవిస్తావో లేక సద్గతి అనుభవిస్తావో తేల్చుకో అన్నాడు.
దానికి నేను ముందుగా దుర్గతి అనుభవించడానికే అంగీకరించాను. వెంటనే పైనుండి కిందకు తలకిందులుగా భూమి మీద పడ్డాను. అలా పడ్డం ఒక ముని చూసి నాపై జాలిపడి, నీవు తొండ జన్మ ఎత్తుతావు, కొంతకాలానికి నీకు శ్రీకృష్ణుడి చేతి స్పర్శ తగిలి నీ దుర్గతి తొలగిపోయి సద్గతి కలుగుతుంది అని ఆ మునీశ్వరుడు చెప్పాడు. కాబట్టి ఇంతకాలానికి నాకు నీ చేతి స్పర్శ తగిలింది కనుక నాకు పట్టిన దుర్దశ తొలగిపోయింది అని పలికాడు రాజు. ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారు ఎంతో అదృష్టవంతులు. మీకు భవిష్యత్తులో తప్పక అదృష్టం కలుగుతుంది. ఇక ఎంతో విశేషమైన ఈ మహాలయ అమావాస్య రోజు గోమాతకు ఏం తినిపిస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుందో, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయో, వివాహం కాని వారికి వివాహం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమృతం వంటి పాలు, నెయ్యి మొదలైన వాటికి గోవే మూల కారణం. ఈ ప్రకారం జనులకు మహా ఉపకారం చేసే గోవును వధించకూడదు అని ఋగ్వేదం చెప్తుంది. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు అంటే వాటికి మేత పెట్టడం, వాటితో పాటు కొంత సమయం గడపడం వల్ల శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కుల్లో ఉన్న ఒక గ్రంథి గ్రహిస్తుంది. గోవు మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఇది మహా అద్భుతం. అందుకే ప్రతి ఇంట్లో ఒక గోవు ఉంటే దైవం మన వెంట ఉన్నట్లే అని పురాణాల్లో చెప్పారు. ప్రపంచంలోని ఇతర గోజాతులకు మన దేశ గోజాతులకు ముఖ్యమైన తేడా ఏంటి అంటే మన గోవుకు సూర్యకేతు నాడి ఉండడమే. ఈ నాడి తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాల నుంచి విశ్వశక్తిని గ్రహిస్తుంది. అందుకే గోవులు అన్ని వాతావరణాలకు తట్టుకుని జీవిస్తాయి. అందుకే మన పురాణాల్లో మన గోవుల్లో ఒక్కొక్క అవయవాన్ని ఒక్కో దేవుడితో పోల్చి నిర్వచించారు. సూర్యకేతు నాడిని బ్రహ్మ తలలా చూపుతారు. ఎలాగైతే బ్రహ్మ అన్ని లోకాలను చూడగలుగుతాడో ఆ నాడి కూడా అన్ని లోకాలను చూస్తూ ఆ విశ్వశక్తిని సంగ్రహిస్తుంది. అలాగే గోవు పేడలో ధన్వంతరి ఉంటాడు. అందుకే గోమూత్రము, గోవు పేడ మనకు రోగ నివారణగా పనిచేస్తాయి. ధన్వంతరి అంటే సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువుతీరి ఉంటాడు. అందువల్ల ఆ కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందట.
అంతేకాదు, శివ అష్టోత్తరము సహస్రనామాలు పఠిస్తూ బిల్వ పత్రాలతో ఆవు కొమ్ములను పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుని పూజించిన ఫలితం దక్కుతుందట. గోవు నాసికలో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి దగ్గర అశ్విని దేవతలు కొలువై ఉండడం వల్ల ఆవు చెవులను పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉండడం వల్ల కన్నులను పూజిస్తే అజ్ఞానం అనే చీకటి నశించి జ్ఞానకాంతి కలిగి సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలికపై వరుణ దేవుడు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతానం కలుగుతుంది. ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉండడం వల్ల వాటిని పూజిస్తే యమబాధలు లేక పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పెదవుల్లో ప్రాత సంధ్యాది దేవతలు ఉండడం వల్ల వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయట. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉండడం వల్ల కంఠాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతాయి. ఆవు పొదుగుల్లో నాలుగు పురుషార్థాలు ఉంటాయి. అందువల్ల అక్కడ పూజిస్తే ధర్మ అర్ధ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుంది. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయమనేదే ఉండదు. ఆవు గిట్టంలో గంధర్వులు ఉండడం వల్ల గిట్టంలో పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి కలుగుతుంది. అందువల్ల గోమాత సకల దేవతా స్వరూపం. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఇక గోమూత్రంలో నలభై ఏడు రకాల మూల పదార్థాలు ఉంటాయి. మన పురాణాల్లో చెప్పిన పంచవాక్యంలోని అరవై నాలుగు సూత్రాలపైన జరిగిన పరిశోధనలో గోమూత్రం మరియు గోవు పేడతో మూడు వందల రకాల మానవుల ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాలు కనుగొన్నారు. అలాగే వ్యవసాయానికి సంబంధించిన ఇరవై ఐదు రకాల ఔషధాలు కూడా కనుగొన్నారు. గోదాన విశిష్టత చెప్ప సఖ్యం కానిది. సమస్త బ్రహ్మాండాలు, సమస్త దేవగణాలు ఎవరియందు ఉన్నవో అటువంటి గోవును దానంగా ఇస్తే సమస్త బ్రహ్మాండ సంపదలను దానమిచ్చినట్లే. సద్బ్రాహ్మణుడికి సాలంకృత గోదానం చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. మరణకాలమందు చేసిన గోదానం మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. మరణం తర్వాత పుత్రుడు తనకు మారుగా చేసే గోదానం అధమ ఫలితాల్ని ఇస్తుంది అని గరుడ పురాణం చెప్తుంది. అమావాస్య రోజు ఉడికించిన బంగాళాదుంపలను గోవుకు ఆహారంగా తినిపిస్తే నరఘోష తొలగిపోతుంది. నరదృష్టి నరఘోష తొలగి సమస్త సంపదలు కలుగుతాయి. గోవుకు క్యారెట్ను ఆహారంగా పెడితే వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. బీట్రూట్ పాలకూర కలిపి ఆహారంగా పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. ఈ గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు.
ఈరోజు టమాటాలను గోవుకు ఆహారంగా పెడితే వివాహ ప్రాప్తి కలుగుతుంది. పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా తినిపిస్తే కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెడితే ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. రాగిపిండి మరియు బెల్లాన్ని కలిపి గోవుకు ఆహారంగా పెడితే దరిద్ర బాధలు తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన మహాలయ అమావాస్య రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే వేప చెట్టు. వేప చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. ఈరోజు ఏమీ చేయకపోయినా మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు మొదట్లో చెంబుడు నీటిని పోయండి. వీలైతే చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ చెట్టును మూడుసార్లు తాకండి. ఇలా చేస్తే చాలు, మీకున్న నకారాత్మక శక్తులు తొలగిపోయి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఓం నమః శివాయ.